మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ కిమ్స్ సన్ షైన్ హాస్పిటల్ బేగంపేట్ మరియు శ్రీవిద్య హాస్పిటల్ ఫౌండేషన్ డాక్టర్ దాసర్రావు శ్రీనివాస్, డాక్టర్ శ్రీవిద్య వారి ఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య శిబిరం ప్రముఖ వైద్య నిపుణులు సీనియర్ కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్ డాక్టర్ శ్రీధర్ కస్తూరి సహాయ సహకారాలతో ఉచిత పరీక్షలు BP, GRBS, weight checkup, 2D echo, cardiology, general medicine వారిచే సలహాలు సూచనలు ఇవ్వబడును. స్థలం శ్రీవిద్య హాస్పిటల్ ఫౌండేషన్, ఘట్కేసర్ మెయిన్ రోడ్, ఘట్కేసర్.
అందరికీ నమస్కారం. రేపు జనవరి 27 తారీఖు ఘట్కేసర్ పట్టణంలో ఉన్న శ్రీవిద్య హాస్పిటల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కిమ్స్ సన్షైన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ శ్రీధర్ కస్తూరి పర్యవేక్షణలో ఉచిత కార్డియాక్ హెల్త్ క్యాంప్ జరపబడుతుంది. ఈ ఉచిత వైద్య శిబిరంలో మరి గుండెకు సంబంధించిన వ్యాధులు, వాటి నివారణ, వాటికి సంబంధించినటువంటి వ్యాధి నిర్ధారణ పరీక్షలు, ECG, 2D echo, lipid profile, thyroid ఇవన్నీ కూడా ఉచితంగా చేయబడతాయి. కాబట్టి ఘట్కేసర్ మండలంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలోని ప్రజలు, మరీ ముఖ్యంగా కరోనా సోకినటువంటి యువకులు, అట్లాగే పంచాయతీ సర్పంచ్లు, నాయకులు మరియు ఘట్కేసర్ పట్టణంలో ఉన్నటువంటి 18 వార్డులకు సంబంధించినటువంటి నాయకులు కూడా మరి ఈ కార్పొరేట్ హాస్పిటల్ సంబంధించిన మరి వైద్యులు ఇంత దూరం వచ్చి వాళ్ళు ఉచిత వైద్య సేవలు చేయడానికి వస్తున్నారు. కాబట్టి మా వంతు బాధ్యతగా గత 17 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉంటూ ఇక్కడ మా ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలతో పాటు వైద్య సేవలు అందిస్తున్న నాకు, అట్లాగే నన్ను ఆదరిస్తున్న మీకు కూడా మరి ఏదైనా చేయాలని ఒక తలంపుతోటి ఇవాళ ఈ నూతన సంవత్సరంలో 2024లో మరి మొట్టమొదటిసారిగా ఈ మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి రేపు పొద్దున 9 గంటలకి మరి ఇక్కడిగా మరి ఆ వైద్య బృందం వచ్చి శ్రీ విద్యా ఫౌండేషన్ సభ్యులు, అట్లాగే శ్రీ విద్య హాస్పిటల్కి సంబంధించినటువంటి అభిమానులు అందరూ వచ్చి ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకొని విజయవంతం చేయాలని చెప్పేసి నేను మీ అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, పత్రికా మిత్రులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, మరీ ముఖ్యంగా పేదవాళ్ళు, విద్యార్థులైనా సరే, ఎవరైనా సరే ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకోవచ్చు. తదనంతరం దానికి సంబంధించినటువంటి పరీక్షలు, దాని అవసరాన్ని బట్టి మరి వాళ్ళకి ఉచిత కార్డులు ఏమైనా ఉంటే, మరి ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా, ఆయుష్మాన్ భారత్ కార్డు ఉన్నా సరే మరి ఉచితంగా వైద్య సేవలు అందించడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఎలక్ట్రానిక్ మీడియా తరఫున మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.